జన్మదిన శుభాకాంక్షలు. స్నేహానికి చిరునామా, ప్రేమకు ప్రతిరూపం, సేవాగుణం, ఆపదలో నేనున్నానంటూ క్యాడర్కు కొండంత అండగా ఉంటూ ఏ కష్టం వచ్చినా ముందుంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, KIMS hospital executive director Shri Talluri Girinaidu గారికి జన్మదిన శుభాకాంక్షలు. కోటికాంతుల చిరునవ్వులతో, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. ఇట్లు ఆత్మకూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు, అభిమానులు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన మాటని మంత్రి నారాయణ నిలబెట్టుకున్నారని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి తెలిపారు. నెల్లూరు నగరం గోమతి నగర్లోని మంత్రి క్యాంపు కార్యాలయంలో పేదలకు తోపుడు బండ్లు, కార్యకర్తలకి ఆర్థిక చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మంత్రి సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె చేతుల మీదుగా పద్నాలుగు మంది చిరు వ్యాపారులకి తోపుడు బండ్లను, కార్యకర్తలకి ఆర్థిక చేయూత చెక్కులను అందజేశారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు. ముందుగా ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. తోపుడు బండ్లు బాడుగకు తీసుకుని వ్యాపారాలు చేసేవారికి మంత్రి నారాయణ అండగా నిలవాలని సంకల్పించారన్నారు. సొంత నిధులతోనే విడతల వారీగా తోపుడు బండ్లను పంపిణీ చేస్తున్నారన్నారు. ఎన్నికల్లో శ్రమించిన ప్రతి కార్యకర్తకి అండగా నిలవాలని భావించారన్నారు. ఈ విడతలో సుమారు నలభై మంది కార్యకర్తలకి ఆర్థిక చేయూత అందిస్తున్నామన్నారు. నెల్లూరు నగర సమగ్రాభివృద్ధి నారాయణ సార్ లక్ష్యమన్నారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ముప్పాల విజేతారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ ముఖ్య నాయకురాళ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అరవమణి,
ఎక్కడ ఉండేది?
అహ్మద్ నగర్, బోడిగల తోట.
సార్ ఇచ్చేదే మీరు సొంతంగా మీరు బండి పెట్టుకుని, బాడుగు బండి పెట్టుకుంటే మీకు రోజుకి ఇంతని కూలి పోతుంది. బాడుగు తెచ్చి తయారు చేసి మీకోసం ఇస్తున్నారు. మీరు అందరూ ఓటేసి కృతజ్ఞతలు కూడా సార్ గుర్తుపెట్టుకోవాలి.
ఒక్కొక్కరిని నేమ్స్ పిలుస్తారు.
Division Ramesh booth convener. Rakesh, Supriya forty eight division. తాతయ్య చనిపోతే ఇరవై ఐదు వేలు.
బావా వెనక్కి వచ్చేసారు.
Ravi Mallisettu forty eight division. ఆమె కూడా హెల్ప్ అడిగారు, చేసుకోవడానికి కోసం అడిగారు. భాస్కర్ రావు ఇన్ఫ్లుయెన్సర్ రాలేదు. Division Sasikumar Ekula booth convener. Sunitha యాభై వేలు ఇస్తున్నారు.
ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవటంలో రెండు కార్యక్రమాల కోసం మనం ఇక్కడ సమావేశం అవటం జరిగింది. అందులో మొదటిది మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, మీకు తెలుసు, రెగ్యులర్గా అంటే ఏదో ఒక్కసారి కనిపించి తర్వాత వెళ్ళిపోవటం అట్లా కాకుండా రెగ్యులర్గా పీరియాడికల్గా కనీసం వారంలో రెండు రోజులు ఇక్కడికి వచ్చి అన్ని వార్డులన్నీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వార్డులు తిరిగి అక్కడ ఉండే ప్రజలలో మమేకమయ్యి వాళ్ళ యొక్క సమస్యలు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు, వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఉండే వాళ్ళ సమస్యలకి స్పందించి దానికి అనుగుణంగా ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని వాళ్ళవి తీర్చటము, వాళ్ళ అవసరాన్ని తీర్చటము అలా జరుగుతుంది. అందులోని కార్యక్రమంలో ఒక భాగంగా ఎవరైతే కొంతమంది తోపుడు బండ్లు బాడుకు పెట్టుకొని దాని మీద వాళ్ళు ఏవైనా చిన్న చిన్న అమ్మకాలు చేసుకొని తద్వారా వారి యొక్క జీవన భృతిని సంపాదించుకోవటం జరుగుతుంది. వాళ్ళకి అందులో వచ్చేదే చాలా కొద్దిపాటి అమౌంట్, ఏమి వేలు వేలు రాదు కదా రోజుకి, అందులో వచ్చేది కొద్ది అమౌంట్ వస్తుంది, ఒక చిన్న మొత్తం వస్తుంది సంపాదన. అందులో మళ్ళీ బాడుకు కట్టుకోవాలి. సార్ మేము మాకు వచ్చే సంపాదన ఇంత కొద్ది అమౌంటు, అందులో మళ్ళీ బాడుగులకి కట్టుకొని మేము ఇది తోపుడు బండ్లు మేము ఈ విధంగా చేసుకోవటం అనేది మాకు చాలా, అంటే మాకు వచ్చేది కొంచెం అటే పోతూ ఉంది, మాకు మిగిలేది తక్కువగా ఉంది అని చెప్పి ఆ సారు వాడు వాడు తిరిగే క్రమంలో కొంతమంది అడగటం జరిగింది. దానికి తదనుగుణంగా స్పందించి వాళ్ళకి తోపుడు బండ్లని ఇవ్వటానికి సారు అంగీకరించి సొంత నిధులతో తయారు చేయించి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమము జరుగుతుంది. అందులో భాగంగా ఆ బండులు అప్పుడప్పుడు అంటే ఏవైతే రెడీ అయినాయో వాళ్ళకి అనుగుణంగా ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పద్నాలుగు మందికి తోపుడు బండ్లు ఇస్తూ ఉన్నాము. ఆ కార్యక్రమంలో ఈరోజు మంత్రివర్యులు ఇక్కడ ఈరోజు లేకపోవటం వలన ఆయనకి రిప్రజెంటేటివ్గా ఆయన సతీమణిని నేను ఈరోజు ఇవ్వటానికి ఈరోజు ఇక్కడ సమావేశమై ఉన్నాం. అదే రకంగా కార్యకర్తలు, మనకి కార్యకర్తలు ఈ సంవత్సరం క్రితం దగ్గర దగ్గరగా గత మేలో జరిగిన ఎలక్షన్స్లో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్కళ్ళు కష్టపడి ఉన్నారు. ఆ కష్టపడిన కార్యకర్తలకి మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్ పూర్తయిపోయింది, గెలుపు కూడా వచ్చేసింది. అయినా కూడాను అయిన తరువాత, ఇది అంతకుముందు కూడా నేను చెప్పున్నానండి, కానీ మళ్ళీ ఇంకొకసారి మెన్షన్ చేస్తున్నాను, ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేసిన విషయం కాదు సారు ఇది. నారాయణ గారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్తో సంబంధం లేకుండా, రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా కాదు, ఎలక్షన్ అయిపోయింది, ఇంకా అప్పటికి రిజల్ట్ రాలేదు. ఆ సమయంలో ఎవరైతే కార్యకర్తలు తన కోసం, తన గెలుపు కోసం అహర్నిశలు శ్రమించారో వాళ్ళ యొక్క ఇబ్బందుల్ని, వాళ్ళ యొక్క అవసరాలని దృష్టిలో పెట్టుకొని సంవత్సరానికి పది కోట్ల రూపాయలు ప్రత్యేకించి కార్యకర్తల కోసము దానికోసం తను ఇస్తానని చెప్పి ప్రామిస్ చేస్తున్నారు. ఇది అందరికీ మీకు తెలిసిన విషయమే. మాట చెప్పటం వేరండి, నిలుపుకోవటం అనేది చాలా గొప్ప విషయం. మాట చెప్పటం మాట ఏముంది, ఎవరైనా సులభంగా చెప్పేయచ్చు, కానీ మాట చెప్పటం కాదు ఇక్కడ ఇంపార్టెంట్, మాటను నిలుపుకోవటం. అదే మాటకి కట్టుబడి రకరకాల హెల్త్ పరంగా అయి ఉండొచ్చు, లేకుంటే ఇంకా కొన్ని ఇబ్బందుల పరంగా అయి ఉండొచ్చు, ప్రతి నెల కొంత కొంతగా వాళ్ళకి సహాయం చేస్తూ వచ్చారు. అందులో భాగంగానే ఈరోజు కొంతమంది కార్యకర్తలకి వారి యొక్క అవసరాలకు అనుగుణంగా కొన్ని చెక్కుల పంపిణీ ఈరోజు జరుగుతుంది. కాబట్టి ఈ రెండు కార్యక్రమాలు ఎవరికైతే వార్డుల్లో తిరిగినప్పుడు అవసరం ఉండి వాళ్ళు తోపుడు బండ్ల కోసము అడిగున్నారో, అంటే ఆల్రెడీ తోపుడు బండ్లకు బాడుగల మీద వాళ్ళకి రన్ చేసుకుంటున్నారు వ్యాపారం, కానీ దానిలోంచి బాడుగే పోతుంది కాబట్టి దానిని ఇబ్బంది లేకుండా అందులో మిగిలేది కొంచెం ఆ బాడుగు కూడా వాళ్ళకే మిగిలేటట్టుగా ఆ రకంగా ప్లాన్ చేసి వాళ్ళకేమో తోపుడు బండులు, అదే రకంగా కార్యకర్తల యొక్క వాళ్ళ యొక్క చాలా అవసరమయ్యి ఇవి లేక ఇబ్బంది పడుతున్న కార్యకర్తలకి కొంత క్యాష్ రూపంలో వాళ్ళకి ఈరోజు పంపిణీ జరుగుతుంది. అందుకు ఇందుకు ఇక్కడికి అందరూ ఇచ్చేశారు. మనము ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు and KIMS hospital executive director మా ప్రియతమ నాయకులు శ్రీ తాళ్లూరి గిరినాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. కోటి కాంతుల చిరునవ్వులతో, అష్టైశ్వర్యములతో, ఆయురారోగ్యములతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇట్లు Veluru Keshava Chowdary, chairman, Somasila project.